హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో మరో తొమ్మిది లైన్లతో సీడ్ యాక్సెస్ రోడ్డు అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎటువైపు ఈ రోడ్డు వేస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అమరావతికి రాజమార్గం సీడ్ యాక్సెస్ రహదారి. ఇక విజయవాడ, అమరావతిలను ఎన్హెచ్ సిక్స్టీకి అనుసంధానించే తొమ్మిది లైన్ల సీడ్ యాక్సెస్ రోడ్డు పీపుల్స్ క్యాపిటల్కు ఒక ప్రధాన ద్వారం కానుంది. ఈ కారిడార్ దాదాపుగా పూర్తయింది. ఏపీసీఆర్డీఏ ఇప్పుడు స్మార్ట్ భవిష్యత్తులకు సిద్ధంగా ఉన్న కనెక్టివిటీని నిర్ధారించడానికి దీనిని మెరుగుపరిచి అప్గ్రేడ్ చేస్తుంది. ఇరవై కిలోమీటర్ల మేర పొడవు ఉన్న ఈ రహదారి ఎన్హెచ్ సిక్స్టీతో కనెక్టివిటీ కానుంది. ఇక కాగా మొదటిసారిగా అమరావతిలో నిర్మించిన సీడ్ రహదారి కూడా ఇదే.